Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనకి పవర్లూమ్ మగ్గం స్లోగా తిరుగుతా అంటే దాన్ని ఫాస్ట్గా ఆడాలంటే మనం ఏం చేయాలి, ఒకవేళ ఫాస్ట్గా ఆడుతా అంటే దాన్ని స్లో ఎలా చేయాలి అనేది మొత్తం అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి పవర్లూమ్ మగ్గం స్లోగా తిరుగుతా అంటే మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే, మనము ఈ బెల్ట్లు చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా అన్నీ ఇట్లా ఒత్తి చూసినామంటే మనకి బెల్ట్ అనేది లూజ్ అయిపోయి ఉంటాయి ఒక్కోసారి. దీనిలను లూజ్ అయిపోయినప్పుడు మనం ఇక్కడ చూడండి రెండు నట్లు ఉంటాయి. ఈ నట్లు మనం టైట్ అనేది చేసుకున్నామంటే మనకి ఈ బెల్ట్లు అనేది టైట్ అయిపోతాయి అన్నమాట. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మనం పెద్ద సోనార్ అనేది తీసుకోండి. ఈ పెద్ద సోనార్ తీసుకొని మనం ఈ పై నట్ అనేది లూజ్ చేయండి. లూజ్ చేసి మనం ఈ కింది నట్ అనేది ఇలా టైట్ చేసిన ఇలా చేసినామంటే మనం ఆటోమేటిక్గా మనకి ఈ బెల్ట్ అనేది టైట్ అయిపోతాయి. ఇప్పుడు మనకు కొంచెం ఫాస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. మరి మనకి విపరీతమైన ఫాస్ట్ అని రాదు, కానీ ఇవి కొంచెం మనకి బెల్ట్ అనేది సాగింటాయి. మనకు కొత్తప్పుడు అయితే బాగుంటాయి. మనకు కొంచెం కొన్ని రోజులు ఆడిన తర్వాత మనకు ఈ బెల్ట్ అనేది సాగుతుంటాయి, సాగి మనకు లూజ్ అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఇక్కడ మనం టైట్ అనేది చేసుకోవాలి. ఇలా టైట్ చేసినామంటే కొంచెం టైట్ అయిపోతుంది. మనకు ఈ మగ్గం అనేది కొంచెం ఫాస్ట్ తిరుగుతుంది అన్నమాట. మరి మనకు కావాల్సినంత ఫాస్ట్ అయితే తిరగదు, కొంచెం స్లో అయిన దానికి మనకు ఫాస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. మనకు ఇంకా మనకు ఈ ఫాస్ట్ అనేది సరిపోలేదు, ఇంకా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటే మనకు ఈ మనకి పులి ఉంటుంది కదా, ఈ మగ్గానికి ఈ పులి ఉంటుందండి. ఇక్కడ మనం దీనిలను చేంజ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఈ పాస్ట్ ఈ బెల్ట్ అనేది టైట్ చేసినా కానీ మనకి ఈ పాస్ట్ మనకు సరిపోలేదు, ఇంకా ఎక్కువగా పాస్ట్ కావాలా అనుకుంటే మనం ఈ పులి అనేది చేంజ్ చేసుకోవాలి. దీన్ని ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ ఎనికి పక్కకు వచ్చి మనం చూస్తే ఇక్కడ బాగా నీట్గా కనిపిస్తుంది. దీన్నే మనం పులి అంటాం కదా. ఈ పులి అనేది మనం చిన్న సైజ్ చేసే కొద్దీ మనకు మగ్గం అనేది స్లోగా తిరుగుతూ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్ కావాలనుకుంటే అంత ఫాస్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. పెద్ద సైజ్ చేసే కొద్దీ మనకు ఫాస్ట్ పెరుగుతుంది. చూడండి, దీన్ని ఎట్లా మనం ఈ పులిని ఎట్లా చేంజ్ చేయాలంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా నట్టు ఒకటి. ఈ నట్ అనేది మనం లూజ్ చేసి మనం దీన్ని ఇలా ఎనిక్కి అన్నామంటే మనకు ఊడొచ్చేస్తుంది పులి. అప్పుడు మనం చిన్న సైజు కావాలనుకుంటే చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలనుకుంటే మనకు పెద్ద సైజు చేసుకోవచ్చు అనమాట. మరి మళ్ళీ బిగించిన తర్వాత మనం ఇక్కడ ఇట్లా లోపలికి కొట్టేసి మనం దీన్ని ఇలా నట్టేసి మనం బిగియాలన్నమాట బాగా నీట్గా. ఇలా బిగించినామంటే మనం గట్టిగా టైట్గా కట్టుకుంటుంది. మనకు తప్పులు తిరక్కోకుండా మనకు మనకు ఈ మొత్తం అంతా బెల్ట్ అనేది తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా మీరు పవర్లూమ్ మగ్గం మీకు ఎంత ఫాస్ట్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఎంత స్లో కావాలంటే అంత చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడ ఏం చేసినా కానీ ఈ ఫాస్ట్ స్లో అనేది కాదు, ఓన్లీ మనకు ఈ పవర్లూమ్ మగ్గంలో ఫాస్ట్ కావాలనుకున్నా స్లో కావాలనుకున్నా ఈ పులిలోనే ఉంటుంది మొత్తం అంతా.
ఇప్పుడు అర్థమైంది కదా, మనకి పవర్ లూమ్ మగ్గం ఫాస్ట్ కావాలనుకుంటే ఈ మనకి పులులు మాత్రమే చేంజ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఉంటాయి పులి. చిన్న సైజు కావాలనుకుంటే చిన్న సైజు పెట్టుకోవచ్చు, పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు చేసుకోవచ్చు అనమాట. ఎంత సైజు చూడండి, మీరు ఎక్కువ ఫాస్ట్ పెట్టినారంటే కొంచెం మనకి ఈ ఫాస్ట్ ఎక్కువ పెరిగే కొద్దీ కొంచెం ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తుంటాయి. మనకి ఈ బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్ అనేది మనకు కరెక్ట్గా కొమ్ము వచ్చే టయానికి మనకు దిగాలన్నమాట. అలా దిక్కోకుండా మనకి ఎక్కువగా ఫాస్ట్ ఉంటే దానికి సెట్ అవ్వదు. అలాంటప్పుడు మనకి ఈ కొమ్ము అనేది కూర్చుంటుంటాయి అనమాట, ఎగిరిపోతుంటాయి. ఇలా కాకోకుండా మనకు ఎక్కువ ఫాస్ట్ పెట్టకండి, అలాగని ఎక్కువ స్లో పెట్టకండి. మీరు ఒంటి కొమ్ము రెండు కొమ్ములు ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్ ఉన్నా ఏం పర్వాలేదు. మూడు కొమ్ములు నాలుగు కొమ్ములు పెడతారే, ఇప్పుడే మనకు ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలాంటప్పుడు మనకు మగ్గం అనేది స్లో కావాలి. మరి ఎక్కువ ఫాస్ట్ అయితే మీరు పెట్టకండి. ఎక్కువ ఫాస్ట్ పెడితే మీకు ఏమవుతుంది, ఇప్పుడు చెప్పాను కదా, ఇలా ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మీరు మూడు కొమ్ములు నాలుగు కొమ్ములు ఆడిస్తున్నారంటే కొంచెం మగ్గం అనేది స్లోగానే ఉండాలి. ఒంటి కొమ్ము రెండు కొమ్ములు ఆడిచ్చినారంటే మీరు ఫాస్ట్ పెట్టినా కానీ ఏం కాదనమాట. బాక్స్ అనేది ఒక బాక్సే కిందికి దిగుతీ పైకి ఎచ్చంటుంది అనమాట. ఇలాంటప్పుడు మనకి ఎక్కువ ప్రాబ్లం అనేది రాదు. మీరు మూడు కొమ్ములు నాలుగు కొమ్ములు పెట్టేటప్పుడు కొంచెం మగ్గం అనేది స్లోగానే పెట్టుకోండి, మనకు మగ్గం అనేది బాగా ఫ్రీగా పారుతూ ఉంటుంది. ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా మనం ఫాస్ట్ మగ్గం అనేది ఎలా పెంచాలి, ఈ స్లోగా ఎలా పెట్టాలి అనేది మొత్తం అంతా మీకు బాగా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.